ఓం నమః శివాయ నామంతో శ్రీశైలగిరులు మారుమోగుతున్నాయి. maha shivatri సందర్భంగా ఆలయ పరిసరాలు శోభాయమానంగా అలంకరించారు. మల్లికార్జుని దర్శనం కోసం భక్తులు భారీగా ఆలయానికి చేరుకుంటున్నారు. శివమాల దారులతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. ఆలయంలో అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, భక్తులు ఏమంటున్నారు? ఈ వివరాలు మా కర్నూలు కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
maha shivatri అంటేనే srisailam, srisailam అంటేనే maha shivatri. maha shivatri పర్వదినాన srisailam లో నిద్రిస్తే చేసిన పాపాలన్నీ పోతాయి, కోరిన కోరికలన్నీ తీరుతాయన్నది భక్తుల నమ్మకం. మనం చూడొచ్చు, srisailam అంతా భక్తులతో నిండిపోయింది. ఏ వీధి చూసినా srisailam లో ఇసుక వేస్తే రాళ్ళంతా భక్తులతో నిండిపోయింది. వీధులన్నీ భక్తులతో నిండిపోయాయి. ఇవాళ రేపు రాత్రికి పెద్ద ఎత్తున భక్తులు srisailam చేరుకుంటారు. ఇప్పటికే srisailam అంతా కూడా శివమాలధారులతో నిండి ఉంది. shivatri సందర్భంగా మాలధారణ దాదాపు 40 రోజుల పాటు కఠోర దీక్ష చేసి shivatri నాటికి srisailam చేరుకొని ఇక్కడ ఇరుముడి సమర్పించడం అనేది సాంప్రదాయం. దాదాపు 15 ఏళ్ల క్రితం ఇక్కడ శివమాల ధారణ ప్రారంభమైంది. మొదట కొద్ది మందే ఉన్నప్పటికీ ఇప్పుడు శివమాల ధరించే భక్తుల సంఖ్య లక్షలకు చేరింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి శివస్వాములు ఉన్నారు. srisailam లో ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, శివమాల ధరించిన వారు ఎలాంటి వ్రతాన్ని పాటించాలి, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని సంవత్సరాలుగా మీరు మాల వేస్తున్నారు?
8 సంవత్సరాల నుంచి చేస్తున్నాం స్వామి. 8 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఓకే, మీరు దీక్ష ఎలా ఉంటుంది?
దీక్ష పద్ధతితో ఉంటాం స్వామి. పొద్దున్న లేస్తాం, స్నానం చేస్తాము, టైం టు టైం పూజ చేసుకుంటాము.
ఇక్కడ srisailam లో ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ఏర్పాట్లు పర్లేదు స్వామి, ఏర్పాట్లు బాగానే ఉన్నాయి స్వామి, అనుకూలంగా ఉన్నాయి.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని సంవత్సరాలుగా మాల వేస్తున్నారు చెప్పండి.
మేము స్వామి 5 సంవత్సరాలుగా మాలేస్తున్నాము. మేము కర్నూలు డిస్టిక్ ఆదోని నుంచి వచ్చినాము, ఇక్కడికి వచ్చినాము. ఆదోని నుంచి వచ్చినాము. 41 రోజులు మాల చేసినాం మేము. అక్కడి నుంచి ఇక్కడికి పాదయాత్ర చేసినాము.
శివస్వాములకు నల్లమలలో అంటే దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో మీరు పాదయాత్ర చేస్తూ ఇక్కడికి చేరుకున్నారు. ఆ ఫారెస్ట్ లో ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు? తాగునీరు కావచ్చు, అక్కడ చలువ పందిలు కావచ్చు, ఎలా ఉన్నాయి మీకు?
అదే నాగులింటి కాడి నుంచి అక్కడి నుంచి అన్నదానము, నీళ్ళ సౌకర్యము ఈసారి చాలా పోయిన సంవత్సరానికైనా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా చేసినారు అందరికీ. పాదయాత్ర భక్తులకి అన్నదాన కార్యక్రమము, అక్కడక్కడ మజ్జిగ ఇవ్వడము, నీళ్ళు ఇవ్వడము, అన్నదానము, చాలా మంది చాలా భక్తులు చాలా పాల్గొన్నారు, బాగా చేసినారు. ఈసారి పర్లేదు.
శివమాల ధారణ అంటేనే చాలా కఠినంగా ఉంటుంది. 41 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు, చాలా కఠినమైన దీక్ష చేస్తారు. ఎలా ఉంటుంది మీ దీక్ష?
ఈ దీక్ష బట్టి మనకు తెలిసేది ఏమంటే, మనిషి తన ఆత్మలో శివుణ్ణి ధనిస్తే ఈ దీక్ష ఎవరైనా చేయొచ్చు, మనుషులైన వాళ్ళు ఎవరైనా చేయొచ్చు, అంతే.
చెప్పండి, మీరు చెప్పండి, ఈ దీక్ష, శివమాల దీక్ష గొప్పతనం ఏంటి?
శివమాల గొప్పతనం ఏంటంటే ఆ యొక్క శివుణ్ణి వేడుకొనడానికి ఆయన మాల వేసుకొని మనం ఉద్దించుకుంటున్నాం. ఆయనను వేడుకునడానికే ఆయన మనల్ని కలగల్ల, ఆయనలో మనం సగం భాగం కలగల్ల అని మనం శివమాల వేసుకున్నాం. శివమాల వేసుకునేది ఆయన మనం సగం భాగం కలసాలని చెప్పి మనం శివమాల వేసుకుంటున్నాం.
అంటే మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ దీక్ష వేస్తున్నారు? ఇక్కడ ఎట్లాంటి వాతావరణం ఉంది?
ఇదే ఫస్ట్ మాల సమ్మాకి ఫస్ట్ మాల ఇదే. నాను 15 ఏళ్ళ నుంచి వేయాలనుకున్నాను, కానీ నాకు అబ్బలేదు. ఇదే ఫస్ట్ మాల ఇప్పుడు బాగా అబ్బింది. కానీ ఆయనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
శివమాలధారులు కఠోర దీక్ష 41 రోజుల పాటు చేపట్టి ఇవాళ srisailam చేరుకుంటారు. రేపు శివుని సన్నిధిలో maha shivatri పర్వదినాన ఇక్కడ shivatri పర్వదినాన ఇక్కడ జాగరణ చేసి తమ కోరిన కోరికలు తీర్చుకునేందుకు భక్తులు ప్రయత్నిస్తారు. సుదూర ప్రాంతాల నుంచి పాదయాత్ర ద్వారా నల్లమల దట్టమైన అడవుల్లో ఇక్కడికి చేరుకుంటారు. చేదుకో మల్లన్న చేదుకోవయ్యా మా మాదుకోవయ్యా అంటూ శివమాలధారులంతా ఇక్కడికి చేరుకుంటారు. లక్షల సంఖ్యలో శివమాలధారులు srisailam చేరుకొని తమ ఇరుముడిని సమర్పిస్తారు. ఆ ఇరుముడి చాలా పవిత్రంగా ఇక్కడికి తీసుకొస్తారు. ఆ ఇరుముడి సమర్పిస్తే శివుడు సంతోషపడతారు, తమ కోరికలు తీరుస్తారని భక్తులు నమ్ముతారు. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, ఎన్టీవీ, srisailam, కర్నూలు జిల్లా.